మణి ఏంట్రా ఒళ్ళంత ఎలా కవిలిపోయింది? ఎక్కడైనా పడిపోయావా ఏంటి?
నేను అక్కడ పడిపోలేదు నాన్నగారు. వద్దు వద్దన్న హోటల్లో దూరి శుభ్రం తిన్నాడు, బిల్లు కట్టకుండా వచ్చేసాడు. నేనేమో దొరికిపోయాను, నన్ను శుభ్రం కుమ్మేశారండి. అబ్బా ఒళ్ళంతా బొబ్బలు వచ్చాయి నాన్నగారు. ఆయన ముసలి నేను వదలనండి. మా రమేష్ గారిని దింపుతున్న రంగంలోకి చూడండి. వస్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎవడ్రా వచ్చింది?
ఎవడో సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసుకున్నలా ఉన్నాడండి.
అరే మావా, నేనురా రమేష్ని.
నీ అబ్బా నువ్వా? అయినా ఈ బుడబొక్క వేషం ఏంట్రా?
ఎవడ్రా ఈడు గబ్బులని టోపీ పెట్టినట్టున్నాడు.
అంకుల్ గారండి, నేనండి మీ రమేష్నండి.
మరి ఏంట్రా అయినా ఈ పగటి వేషం ఏంట్రా? ముందు ఆ గుడ్డ మొక్కలు ఇప్పుడు రారా బాబు, అసలే ఎలక సచిన వాసన వస్తుంది దగ్గర నుంచి.
మావా ఏంట్రా మీ బాబు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తుంటాడు? అయినా అంత అర్జెంటుగా ఎందుకు రమ్మన్నా?
ఏం లేదు మాయ్యా, మా ఇంటికి దారి తెప్పిన ఏనుగు ఒకటి వచ్చింది, దాన్ని ఎలాగైనా బయటికి పంపించాలరా, అందుకే నేను పిలిపించాను రా.
ఓ అంతేనా? అది మన చిటికలో పని మావా. ఎంతకీ ఏదే ముసలేనుగు?
అరే రమేష్, నువ్వు మా తాతను తక్కువ అంచనా ఇక్కడ, దయ్యాలకే దడ పుట్టించా, మా నాన్నకే బీపీ తెప్పిస్తున్నాడు.
అరే రమేష్, ఈ ఊర్లో పెద్ద యాప్రాసేది ఎవడన్నాడంటే అది నువ్వేరా. అందుకే నీకు ఇది అప్పచెప్తున్నాను, జాగ్రత్తగా చేయాలి.
అరే మావా ఏంట్రా మీ బాబు యాపరాసి గేపరాసి అని ఏదో తిడుతున్నాడు? ఇలా అయితే నేను వెళ్ళిపోతాను మావా.
అరే ఎందుకురా అంత కోపం నీకు? మా నాన్న యాపరాసి అని అనలేదురా, యాపిల్ తింటావా అని అడిగాడు.
<laughs> భయపడకు మావా, నీకు నేనున్నాను. రేపటికల్లా ముసలోని హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెట్టలేదు, నేను గుండు కొట్టించుకుంటాను మావా.
ఈ మంగమ్మ సబదాలకి ఏం లోటు లేదు. నువ్వు చెప్పిన దాంట్లో తేడా వచ్చిందనుకో నేను నీకు చేస్తాను పైల్స్ ఆపరేషన్.
అయ్యో అంకుల్ గారండి, మీరు మరీ అలా పర్సనల్గా తీసుకోకండి. ఎందుకు ఏడి ఆ ముసలి బకాసురుడు?
ఏంట్రా సౌండ్లు? మధ్యాహ్నంకి ఏమైనా వండుతున్నారా ఏంటి? అసలే భోజనానికి సమయం అయ్యింది నాకు. పెద్ద అయినా ఇప్పుడే కదండి తిన్నారు, కొంచెం గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ అజీర్తి చేస్తుంది. అరే ప్రసాద్, అంత తొందరగా పోయే ప్రాణం కాదురా, రాళ్ళు తిన్నా కరిగించుకోగలను. ముందు వెళ్ళి తలకాయ మాంసం తీసుకొచ్చి వండి పెట్టరా. ఇదిరా రమేష్ మా పరిస్థితి, నువ్వు ఏదో చేసి ఈ ముసలాన్ని పంపించిరా. అరే నువ్వు వెళ్ళి ఓ 10 తలకాయలు తీసుకురారా.
నాకేమో ఎప్పుడు పోపన్నం పెట్టేవారు, ఈ ముసలికేమో తలకాయ కూర మెడకాయ కూర అని చెప్పి బాగా మేపుతున్నారు. ఎంత అన్యాయం అండి.
అరే మణి, నువ్వు గాని తొందరగా వెళ్ళి తీసుకురాలేదనుకో నీ తలకే వండి పెడతాను మీ తాతకే.
చూడరా రమేష్ ఎంత అన్యాయమో. అయినా కొడుకు కాదని ఈ ముసలికి అన్నీ దోచిపెడుతున్నాడు. అందుకే అంటారు అసలు కన్నా కొసరం ఎక్కువ అనేసి.
అబ్బా మీరు మీరు ఎందుకు తనుసేస్తారు? అయినా ఆ ముసడు పైకి వెళ్ళడమో తెలియదు కానీ మీరు మాత్రం ఆ రోకల బండ, బతుకు ఎడ్ల బండ ఇలాంటి ప్రోగ్రాంకి వెళ్ళినట్టున్నారు.
నువ్వు చెప్తుంటే అర్థమవుతుందిరా రమేష్, ఈయన మాకు మాకు గొడవ పెట్టేసి బాగా నాకేస్తాడు మా ఇల్లంతా.
అరే మావా, నువ్వు వచ్చేటప్పుడు ఒక 4 మోసం టాబ్లెట్లు తీసుకురారా.
మోసం టాబ్లెట్లు ఎందుకు మాయా? రాత్రి కానీ ఈయన పీతల కూర కానీ తిన్నావా ఏంటి?
అరే ఓ మట్టి బుర్రా, అవి నా కోసం కాదురా, మీ తాత తినే కూరలో కలుపుదాం, దెబ్బకి ఏడుగల పీనిగైపోతుంది.
ఒరే రమేష్, తేడా వచ్చిందనుకో ఈ ముసలోడు పోతాడ్రా.
అబ్బా మీరేం కంగారు పడకండి, అయినా ఆయనే చెప్పాడు కదా రాళ్ళైన శక్తిని కరిగించుకుంటానని.
ఆయన అలాగే చెప్తాడు, తేడా కొట్టిందనుకో మనం కొట్టుకోవాలి రాళ్ళు జైల్లో.
అబ్బా శుభం పలకండ్రా అంటే పెళ్లి కూతురు ఎవరితో లేచిపోయింది అన్నాడంట. ముందు కలపండి, ప్రతిదానికి అనుమానం మీకు.
Few moments later.
అరే ఆకలి దంచేస్తుందిరా, తిని అరగంట అయిపోయింది, ముందు వడ్డించు. ఆ పెద్దయినా రండి రండి వడ్డిస్తాను.
అబ్బా వాసన అదిరిపోయిందిరా. ఆ తపాలా ఇక్కడ పెట్టి నువ్వు వెళ్ళిపో, నేను వడ్డించుకొని తింటా. చూడ రమేష్, పొలం మీద పడి తినే ఏనుగులాగా ఎలా తింటున్నాడా?
తిన్నే మావా, ఎంత తింటే అంత పరిగెడతాడు బాత్రూమ్కి. రేపటికల్లా ఇల్లు వదిలి పారిపోతాడు చూడు.
చాలా బాగుందిరా భోజనం. సాయంత్రం 4 గంటలకి చికెన్ పకోడీ 1 కేజీ వేసి ఉంచి పెట్టు, అలా తిని పెడతాను. అయినా అన్నం తిన్నాక స్వీట్ తినడం అలవాటురా, 1 కేజీ స్వీట్ పట్టరా. రా రమేష్, ఏదిరా హాస్పిటల్ అన్నా బాత్రూమ్ అన్నా చూడు, అయినా కప్పడు మింగిన పాములో ఎలా వెళ్ళిపోతున్నాడా?
అదే నాకు అర్థం కావట్లేదండి. 5 టాబ్లెట్లు కలిపాను, ఈ ప్యాడ్కి డ్యామ్ పగిలిపోవాలి.
అమ్మా అరే ఇక్కడ నా డ్యామ్ పగిలినట్టుందిరా.
నువ్వెందుకు రా మెట్లు తిరిగిపోతున్నా? కొంపతీసి నువ్వేం తిన్నావా ఏంటి?
అవును మావా, ఇందాక వాసన కాగలేక ఒక 2 మొక్కలు నోట్లో వేసుకున్నాను అంతేరా.
ఛీ, కాకుర్తి అయినా 2 నిమిషాలు నోరు ఆడించకుండా ఉండలేవేంట్రా? అయినా ముసలోడు రక్తమే కదా, ఎక్కడ పోతుంది?
2 hours later.
అరే పెంజారి కదవా, ఆ ముసలాయన పడుకోబెడతానని చెప్పి నా కొడుకు పంచరేసావు కదరా, పాపం చూడరా ఎలా పాక్కుంటూ వస్తున్నాడా.
ఆహా, ఇక లాభం లేదండి, గేర్ మార్చాల్సిందే. ఎందుకే ఆ ముసలోడు ఎక్కడ కూర్చుంటాడు ఎక్కువగా?
అరే మామ, అదిగా ఆ కుర్చీలను కూర్చొని అలా నోరు నెమరేస్తా ఉంటాడే.
ఇక చాలండి, జరిగేది చూస్తానండి. రేపటికల్లా ముసలాడు మంచం ఎక్కకపోతే నన్ను అడగండి.
మామ, నీ మాటలు వింటుంటే నాకు జీవితం మీద ఆశ కలుగుతుందిరా.
అరే ప్రసాద్, చికెన్ పకోడీ అడిగాను కదరా, టైం 4 అయ్యింది, తెచ్చావా? అబ్బా, ఈ ముసలాయన ఇలా గంట గంటకి తింటుంటే నా నెల సంపాదన ఒక వారంకి అయిపోయేటట్టు ఉంది.
అరే మణి, రెడీగా ఉండరా, ఇప్పుడు లోపల నుంచి ఒక చావు కేక వస్తుంది, సెలబ్రేషన్స్ రెడీ చేసుకో.
అబ్బా సచ్చండ్రా!
మీ నాన్న పడ్డాడా?
అయ్యా, ఎవడ్రా ఈ కుర్చీకి కాలు తీసేసింది? వెన్నుపూస కదిలిపోయింది అనుకో.
అరే రమేష్, ఎంత పని చేసావురా? ముసలోని హాస్పిటల్ పంపిస్తానని చెప్పి మా నాన్న మంచం ఎక్కించావు కదరా.